పాటుపడిన సహోదరులకి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో మన మధ్యలో ఉన్న పాస్టర్ యేసురత్నం గారు పాట పాడతారు. తర్వాత దిర్సుమర్ సంఘాన్ని నుంచి ఒక పాట, తర్వాత కత్తిమండ నుంచి ఒక పాట పాడతారు. సిద్ధంగా ఉండాలి.
దేవునికి మహిమ కలుగును గాక. ఆశలన్నీ నీ మీదే తీర్చవా ప్రభు అన్న పాట పాడుకుని దేవుని మహిమపరచుకుందాం. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచుకుందాం. ఆశలన్నీ నీ మీదనే తీర్చవా ప్రభు, నా ఆశలన్నీ నీ మీదనే తీర్చవా ప్రభు. నిరీక్షణ కలిగి ఎదురు చూచుచుంటిని, నిరీక్షణ కలిగి ఎదురు చూచుచుంటిని, ఆశలన్నీ నీ మీదనే ప్రభు. ఆశలన్నీ నీ మీదనే తీర్చవా ప్రభు. నిరీక్షణ కలిగి ఎదురు చూచుచుంటిని, నిరీక్షణ కలిగి ఎదురు చూచుచుంటిని, ఆశలన్నీ నీ మీదనే తీర్చవా ప్రభు. పక్షిరాజు యౌవనం వల నూతన పరచుమా, పక్షిరాజు యౌవనం పరచుమా, అలయక సొలయక పరిగె, అలయక సొలయక పరిగెత్తెదసే. నీ కొరకే ఆశ కలిగినట్టి ధన్యులు, నీ కొరకే ఆశ కలిగినట్టి ధన్యులు, గుప్పిలి విప్పిన కోరిక తీర్చుమా, గుప్పిలి విప్పిన కోరిక తీర్చుమా, ఆశలన్నీ నీ మీదనే తీర్చవా ప్రభు. ఆశలన్నీ నీ మీదనే తీర్చవా ప్రభు. వెలుగుచున్న జ్యోతినై ఉండాలని, లోకానికి ఉప్పునై బ్రతకాలని, వెలుగుతున్న జ్యోతిని ఉండాలని, లోకానికి ఉప్పునై బ్రతకా, రోగులకే ఔషధం అవ్వాలని, రోగులకే ఔషధం అవ్వాలని, జీవన జలమున ప్రవహించాలని, జీవజలపు నదిగా నేను ప్రవహించాలని, ఆశలన్నీ నీ మీదనే తీర్చవా ప్రభు. నా ఆశలన్నీ నీ మీదనే తీర్చవా ప్రభు. మండుచున్న సంగములు ప్రభు కొరకై కట్టెదా, కోట్లాది ఆత్మలను సిలువ చెంత చేర్చెదా. మండుతున్న సంగముల ప్రభు కొరకై కట్టెదా, కోట్లాది ఆత్మలను సిలువ చెంత చేర్చెదా. దిక్కులేని వారికి ఆదరణగా ఉండెదా, దిక్కులేని వారికి ఆదరణగా ఉండెదా. కడవరకు నీ ప్రేమను లోకానికి సాటెదా, కడవరకు నీ ప్రేమను లోకానికి చాటెదా. ఆశలన్నీ నీ మీదనే తీర్చవా ప్రభు. ఆశలన్నీ నీ మీదనే తీర్చవా ప్రభు. నిరీక్షణ కలిగి ఎదురు చూచుచుంటిని, నిరీక్షణ కలిగి ఎదురు చూచుచుంటిని, ఆశలన్నీ నీ మీదనే తీర్చవా ప్రభు, నా ఆశలన్నీ నీ మీదనే తీర్చవా ప్రభు, తీర్చవా ప్రభు, తీర్చవా ప్రభు, తీర్చవా ప్రభు, ఆశలన్నీ నీ మీదనే తీర్చవా ప్రభు. హల్లెలూయా.
దైవజనులు యేసురత్నం గారికి నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో దిర్శిమర్ సంఘం నుంచి ఒక పాట, తర్వాత లక్కవరం ప్రభుదాస్ గారి సంఘం నుంచి కత్తిమండ మనోహర్.
హల్లెలూయా, దేవుని స్తోత్రం. సర్వోన్నతుడా నా ప్రియుడా, నీ చాటి ఎవరు నా వరుడా, ఆశ్చర్యకరుడా అద్వితీయుడా, ఆశ్చర్యకరుడా అద్వితీయుడా, అతి సుందరుడా నా వరుడా, అతి సుందరుడా నా వరుడా. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, సర్వోన్నతుడా.
సకల దేశముల జనములో నీ స్వకీయ సాంపద్యమై, సకల దేశముల జనములలో నీ స్వకీయ నీ సాంపద్యమై, నీ మాటలను నీ నిబంధన, నీ మాటలను నీ నిబంధనను నిత్యము ధ్యానించి నిన్ను సేవింతును, నిత్యము ధ్యానించి నిన్ను సేవింతును. నీ కృప చూపించవా, నన్ను నడిపించవా, చూపించవా, నన్ను నడిపించవా. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, సర్వోన్నతుడా. నేను నా సంతానం నిత్యము క్షేమముగా నుండును. నేను నా సంతానం నిత్యము క్షేమముగా.